రైతులకు దక్కాల్సిన యూరియా బ్లాక్ మార్కెట్కు తరలిపోతోందని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి ఆరోపించారు. మంగళవారం మధ్యాహ్నం రైతులతో కలిసి కళ్యాణదుర్గం ఆర్డీఓ కార్యాలయం ఎదుట జరిగిన నిరసన కార్యక్రమం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, కనేకల్లు, బొమ్మనహాల్ మండలాల రైతులు యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ రెండు మండలాల్లోని సుమారు 30,000 ఎకరాల వరకు వరి సాగవుతోందన్నారు. పచ్చకండవాలు వేసుకున్న కొద్ది మంది దగ్గరుండి యూరియా బస్తాలు పంపిణీ చేస్తుండడం ఆశ్చర్యకరమన్నారు. అర్హులైన రైతులకు మొండి చేయి చూపిస్తూ తీరని అన్యాయం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అదను దాటేలోగా యూరియా సరఫరా చేయకపోతే ప్రభుత్వం మెడలు వంచైనా యూరియా దక్కేలా పోరాడతామని ఆయన స్పష్టం చేశారు.
మా రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాళ మండలం, కనేకల్ మండలం దాదాపు 35 నుంచి 40 ఎకరాలు వరి సాగు జరుగుతూ ఉంది. వాటికి యూరియా రావడం లేదు. యూరియా రావడం అంటే వస్తా ఉంది కానీ దాంతో కూడా బ్లాక్ మెయిల్ అవుతుంది. ఎందుకంటే నిన్న ఇప్పుడు ఆన్ the way Narsapuram దగ్గర ఒక గోడౌన్, రోడ్ల గోడౌన్ దగ్గర యూరియా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అది ఎవరంటే పచ్చ ఎంత కండువా వేసుకుని ఇస్తా ఉంటారు, డైరెక్ట్ ఇస్తా ఉంటారు కాబట్టి పసుపు పచ్చ వేస్తారు కాబట్టి దానికోసమని ప్రభుత్వం ఖచ్చితంగా ఇంత బ్లాక్ మెయిల్ జరుగుతుంది. కొంతమంది పెద్ద రైతులు వాళ్ళ దగ్గర పోయి అక్కడి నుంచి బ్లాక్ మెయిల్ పోతుంది, అటువంటి అనుమానం లేదు. దక్క కూడా వ్యాపార బిజినెస్ దగ్గర పోతే ఏమంటే 2 సంచులు 3 సంచులు యూరియా ఉంటే దానికి 10 సంచులు కాంప్లెక్స్ వల్ల వేరే రకరకాలుగా చెప్పించి 3,000 రూపాయలు సస్తా బస్తా 500 నుంచి 600 రూపాయలు పడుతుంది కాబట్టి రైతులు చాలా ప్రాబ్లం ఉంది మాకు. మా ఎక్స్పీరియన్స్ ఎస్పెషల్లీ రాయదుర్గంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దానికి ఏమంటే అధికారికంగా 10,000 ఎకరాలు ఉంటే దానికి అనధికారికంగా చెరువుల కింద కానీ హగిరి కింద కానీ దాదాపు 35,000 ఎకరాలు సాగు అవుతుంది. అక్కడ యూరియా రావడం లేదు కాబట్టి దానికోసం ఈరోజంతా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు రైతు నిరసన, రైతులపై రైతు నిరసన జరుగుతూ ఉంది. మాకేంటే యూరియా సప్లై చేసి రైతులను ఆదుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రైతుల పక్షపాతి అని చెప్పి అందరికి ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి, అదేవిధంగా ఇక అది అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా లాస్ట్ టైం 20,000 చేస్తుంటే దాని సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం 6,000 ఇచ్చి 14,000 ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా 14,000 సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఉంటే 5,000 మాత్రం ఇచ్చి దాంట్లో 9,000 రూపాయలు అంటే దాదాపు 23,000 రూపాయలు ప్రభుత్వం రైతులకి బాకీ ఉంది. ఈ రైతులకి ఇప్పుడు ఇస్తేనే రైతులకు ఉపయోగం, పంట పండినప్పుడు డబ్బులు వస్తే ఉపయోగం ఉంది కాబట్టి అటువంటి రైతులు అన్ని రకాలుగా నష్టపరుస్తుంది. అదేవిధంగా మాకు ఏప్రిల్ నెలలో విపరీతంగా వడగాల్పు వానలు వచ్చేసి, అకాల వర్షాలు వచ్చేసి వరి పంట విపరీతంగా నష్టమైంది. అదే వరి పంటతో పాటు మొక్కజొన్న, అమిట పత్తి కూడా చాలా నష్టమైంది. మా ఎమ్మెల్యే గారు కాలువ శ్రీనివాస్ గారు పెద్దగా మా ఫోన్ చెప్పి అది ఏంటంటే రైతులు నెల లోపల మీ రుణ అంతా నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి 4 నెలలు దానికి ఎట్టి ఉలుకు లేదు పలుకు లేదు కాబట్టి రైతులు అన్ని రకాలుగా ప్రోత్సహిస్తారు. అదేవిధంగా 3 నెలలు అకాల అంటే వర్షం 3 నెలలు వర్షాలు లేదు. ఇప్పుడు విపరీతంగా వర్షాలు వస్తున్నాయి. ముందు వర్షం రాకుండా అలా అయితే ఇప్పుడు వర్షాలు వచ్చి కంటిన్యూగా 3 నెలల నుంచి వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతులందరూ ఇబ్బందులు ఉన్నారు. ఒక కూలీ దొరకడం లేదు. మాది కూడా, నేను కూడా రైతు కాబట్టి కూలీ కావాలి, కూలీ దొరకడం లేదు కాబట్టి రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ఆ ఇన్సూరెన్స్ కానీ ఇచ్చి ప్రభుత్వం రైతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. కాబట్టి మేమందరూ కూడా ఇదే కార్యక్రమంలో అంటే యూరియా సప్లై చేయకపోతే రైతులకి ఖచ్చితంగా ఆ కలెక్టరేట్ ముట్టడించేది కానీ ఇక్కడ మన ఇక్కడ జిల్లా ఇక్కడ హెడ్ క్వార్టర్లో ఆర్డీఓ ఆఫీస్ దగ్గరని ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దీని మీద రైతులు కూడా సహకారంగా అందిస్తారు దీన్ని తప్పకుండా. ఎందుకంటే రైతులు బాధతో ఉంది కాబట్టి ఇంతమంది రైతులు వచ్చినారంటే రైతుల యొక్క ఆవేదన ప్రభుత్వం అర్థం చేసుకుంటాం అనుకోవడం, చేయకపోతే వాడు మెడల్ మంచి రైతులకి యూరియా ఇప్పించే రెస్పాన్సిబిలిటీ మా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది కాబట్టి దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.